అండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం రాజ్యాంగం నడుస్తూ ఉందండి? రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? అసలు జరుగుతున్న సంఘటనలు గడిచిన 40 రోజుల్లో అసలు ఏం చేస్తూ ఉన్నారు? లోకేష్ గారు చెప్పినట్టు ఇదేంటంటే రెడ్ బుక్ రాజ్యాంగమా? ఆయన చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగమా? అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నామా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఉదయము మా పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఆయన నియోజకవర్గానికి వెళ్తే, మిథున్ రెడ్డి గారు ఆయన నియోజకవర్గానికి వెళ్తే ఆయన పైన రాళ్ల దాడి చేస్తున్న పచ్చ పార్టీ నేతలు ఇదా చేసే కార్యక్రమం? నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతా ఉన్నారు? నిన్నటికి నిన్న రాత్రి వినుకొండలో ఒక యువకుణ్ణి హత్య చేసిన దుర్మార్గపు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ హత్యా రాజకీయాలు ఏంటి? నడి రోడ్డు పైన తెలుగుదేశం కార్యకర్త ఎవరో యువ నాయకుడు అంట, మరి అతను ఎవరో తెలియదు, మా పార్టీ ముస్లిం మైనారిటీ పిల్లోడి పైన హత్య చేసి చేతిని నరికేసిన సందర్భం, చెయ్య పక్కకి వెళ్ళిపోయింది, హత్య చేసిన సందర్భం. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడు మీరు ఎన్నుకున్న ప్రభుత్వము హత్యలు చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మైనర్ బాలిక దర్శిని అనే ఒక చిన్నారిని మరి హత్య చేసి, లైంగికంగా దాడి చేసి హత్య చేసిన సందర్భం. అది మరొక ముందే విశాఖపట్నంలో ఒక ప్రేమోన్మాది నేరుగా అతను గతంలో ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నాడని అరెస్ట్ అయ్యాడు. సిద్ధు అనే కుర్రోడు అరెస్ట్ అయిన తర్వాత అతన్ని మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చి డైరెక్ట్గా ఇంటిపైకి వెళ్ళి దాడి చేసిన సందర్భాలు, దాడి చేసి డైరెక్ట్గా వాళ్ళ తల్లి అడ్డొస్తే తల్లిపైన దాడి చేసిన సందర్భాలు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది?
ఏం జరుగుతూ ఉంది అంటే లోకేష్ చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందా? అసలు ఎంత దారుణం అండి. నిన్నటికి నిన్న రాత్రి ఒక రషీద్ అనే మా కార్యకర్త పైన ఈ రకమైన దాడి ఎంత దారుణం అండి ఇది. సభ్య సమాజం కూడా సిగ్గుపడే విధంగా ఈ రకమైన ఘటనలు ఎప్పుడైనా ఉన్నాయా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చేసే దాడులకి మరి పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. అంటే కొమ్ము కాస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఏం జరుగుతూ ఉంది? మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు మరి స్పందించాలి కదా. ఇప్పుడు సుగాలి ప్రీతి అనే అమ్మాయి పైన ఈ రకమైన ఘటన జరిగినప్పుడు ఏ రకంగా మీరు స్పందించారు? మరి లోకేష్ నేరుగా చెప్తా ఉన్నాడు, రెడ్ బుక్, రెడ్ బుక్లో మీరు ఎంతమంది పైన దాడి చేస్తే మీకు అంత మంచి పదవి ఇస్తానని ఎలక్షన్స్ ముందు చెప్పిన వ్యక్తి మరి ఈ రకమైన కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా దీనిపైన పవన్ కళ్యాణ్ గారు స్పందించాలని తాలూకా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ ఉన్నారు కదా, గడిచిన 40 రోజుల్లో జరుగుతున్న దాడులపైన చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారా లేదా అడుగుతా ఉన్నాం. ఎందుకు జరుగుతూ ఉన్నాయి అంటే మీకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కదా, 14 సంవత్సరాల అనుభవం ఉంది కదా, మరి 14 సంవత్సరాల అనుభవంలో ఈ రకమైన ఘటనలు దాడులు జరుగుతున్నప్పుడు మీరు పరిపాలనని సవ్యంగా చేసే శక్తి సామర్థ్యాలు మీకు లోపించినాయా అని నేను అడుగుతా ఉన్నా, ప్రశ్నిస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్తా ఉన్నారు? దీనిపైన తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. లోకేష్ మరి మంత్రివర్యులు ఆయన ఎలక్షన్స్ ముందు ప్రేరేపించాడు రెడ్ బుక్ రెడ్ బుక్ అని. దానికి అనుగుణంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హత్య రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఇమీడియట్గా అరికట్టాలి. దీని వెనక ఉన్న వ్యక్తులు, ప్రేరేపించిన వ్యక్తులపైన కేసులు నమోదు చేయాలి అని చెప్పి ఈ రకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపిస్తూ ఉన్నాయి. మొన్న గవర్నర్ గారిని కూడా మా పార్టీ నేతలందరూ కూడా వెళ్ళి కలవడం జరిగింది. గవర్నర్ గారు ఇమీడియట్గా జోక్యం చేసుకోవాలి, స్పందించాలి. దీనిపైన తగు చర్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు కూడా బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.